పూర్ణుడా, దేవదేవుడు, రాజు, రక్షకుడు, నీ ప్రేమను బట్టి, నీ దయా సంకల్పం అంతటిని బట్టి తండ్రి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి తండ్రి. ప్రార్థన ఆలకించేవాడు శరశరుని యొద్దకు వచ్చెదరన్నట్లుగా తండ్రి, నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయా దాక్షిణ్యతను అనుగ్రహించి నీ రెక్కల చాటున నీ బిడ్డలను భద్రపరచుకోండి తండ్రి. నీ సహాయాన్ని కోరి నీ యొద్దకు చేరి వచ్చిన ప్రతి కుటుంబాన్ని నాయన పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. నీవే దేవుడు, నీవే రాజువి, రక్షకుడు, ఉన్నత దుర్గాని, ఆది సంభూతుడు తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతలో, నీ దయా దాక్షిణ్యతలో నాయన చేరి ప్రభు ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించండి. క్రైస్తవ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. క్రిస్మస్ దినాల్లో తండ్రి నీ దేవుని ఆశీర్వాదాలు మెండుగా నీ బిడ్డల పైన కుమ్మరించండి. నీవే దేవదేవుడిగా వారికి తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయదుర్గముగా ఉండండి. కొండల తట్టు మేము కన్నులెత్తుచున్నాము, మాకు ఎక్కడి నుండి సహాయం వచ్చును? నీవే దేవుడు, నీవే రాజువి, రక్షకుడు తండ్రి. సహాయం చేయండి. నీ బిడ్డల పక్షంగా ఘనకార్యములు, శుభకార్యములు జరిగించండి తండ్రి. దుష్టుడు అపవాదు నుంచి దూరపరచండి. నీ బిడ్డలకి నైనా నా తండ్రి ఆది సంభూతుడిగా మీరుండి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నీ దయ కోరి నీ పాదాల యొద్దకు వచ్చిన ప్రతి బిడ్డని నాయన మీరు పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి సహాయం చేయండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరిచే దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆయా రీతిలో తండ్రి, ఆయా విధాలుగా నాయన దయ్యముల చేత పీడింపబడుచున్న నీ బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకుని మీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి, కడిగి శుద్ధీకరించండి నాయన. నా తండ్రి, ఈ వ్యాధి బాధల చేత బాధించబడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన నీ బిడ్డల్ని మీరు దూరపరచమని నాయన దెయ్యముల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కీడు అపాయం నుంచి పారదోలమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి తండ్రి. నీ శిలువలో కారుస్తూ వచ్చిన విలువైన ప్రశస్త రక్తాన్ని నెత్తి మొదలుకొని అరికాల వరకు ప్రోక్షించి బిడ్డలను కడిగి శుద్ధీకరించండి. నీ శిలువ రక్తం చేత నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో దేవుడుగా, రక్షకుడుగా, రాజుగా, తండ్రిగా, మహిమ కలిగిన మా యేసు క్రీస్తు ప్రభుడుగా తండ్రి మీరు వారికి తోడయ్యుండి నాయన నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ఏ బాధల చేత, ఏ ఇరుకు ఇబ్బందుల చేత నాయన నీ బిడ్డలు పీడించబడుచున్నారు తండ్రి, వారి యొక్క నా తండ్రి దుష్టుని యొక్క నా తండ్రి తలంపుల నుంచి, దుష్టుని యొక్క ఉద్దేశం నుంచి, దుష్టత్వంలో నుంచి నాయన నీ బిడ్డలు మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడుగా నీడగా ఉండండి తండ్రి. నాయన నా తండ్రి ప్రభా, నీ కృపాసత్య సంపూర్ణతను నీ దయగలిగిన నామాన్ని కుమ్మరించండి. దేవ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో చాలు, నువ్వు దేవుడిగా ఉండండి తండ్రి. అయ్యా నాయన నా తండ్రి, తల్లిదండ్రులకు రక్షణ నుండి బిడ్డలకు రక్షణ లేక, బిడ్డలకు రక్షణ నుండి తల్లిదండ్రులకు రక్షణ లేక బాధించబడుచున్న అనేకులు మీరు సంధించండి ప్రభా. నీ బిడ్డలకు నాయన మీరు రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. యెహోవాను ఆశ్రయించు వారికి మేలు కొదువై ఉండదన్నావు తండ్రి. నీ బిడ్డలైన వారికి అనేకులకు తండ్రి నాయన మీరు తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయదుర్గముగా ఉండండి. నీ సహాయాన్ని అంది ప్రభా. నాయన నీ బిడ్డలు వర్ధిల్లునట్లు సహాయం చేయండి నాయన. నీ కృపాసత్య సంపూర్ణతను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. నీవే మహిమ కలిగిన మహారాజు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రభా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి వివాహాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నూతన నా తండ్రి నాయన ప్రభా, పరిశుద్ధ వివాహం కొరకై నాయన కుటుంబాలుగా సిద్ధపరచుకోండి. మరి ముఖ్యంగా ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. నీ నామ మహిమేశ్వరంలో నుంచి వారికి మంచి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకుతాను, అడుగు ప్రతి వానికి ఇచ్చి దేవుడు నన్ను. నీ బిడ్డల విషయమే అడుగుచుండగా, విజ్ఞాపన చేస్తుండగా తండ్రి, మా ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. మా ప్రార్థనలకు మీరు ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే ఇంకా నైనా రక్షణ లేక తండ్రి, మారు మనసు, పాప క్షమాపణ లేక నాయన ఆయా విధాల శత్రు బాధల చేత, చేతబడి శక్తుల చేత నాయన అనారోగ్య పరిస్థితుల చేత బాధించబడుచున్నారు తండ్రి, నాయన నలిగిపోతున్నారు. వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క అనారోగ్య పరిస్థితుల నుంచి ప్రభా నీ బిడ్డల్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ శిలువ రక్తాన్ని వారి గృహాల చుట్టూ నాయన నా తండ్రి కుమ్మరించండి తండ్రి. నాయన నా తండ్రి, వారి చుట్టూ నాయన నీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి తండ్రి. కీడు అపాయాలు, దయ్యములు, భూతముల నుంచి నాయన నీ బిడ్డల్ని మీరు తప్పించండి తండ్రి. చేతబడి శక్తుల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా. ఎవరైతే ప్రభా ఇంకా అనారోగ్య పరిస్థితుల్లోనూ నాయన నా తండ్రి అవసరతలు అక్కరతలో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నాయన మీరు తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయదుర్గంగా ఉండండి. ఈ క్రిస్మస్ దినాల్లో తండ్రి నాయన నీ బిడ్డల్ని మీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి నాయన. లైవ్ లోకి నడిపించిన బ్రదర్ని దీవించి ఆశీర్వదించండి ప్రభావ, బలపరచండి. వారి కుటుంబ ప్రతి అవసరత అక్కరతలు తీర్చండి తండ్రి. నాయన సహోదరికి కావాల్సిన ఆత్మీయ అవసరతలు అక్కరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృపాసత్య దేవ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అశోక్ కుమార్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించి ఆశీర్వదించండి. బిడ్డ విశ్వాసంతో నీ సన్నిధికి వచ్చింటుండగా తండ్రి, నీ బిడ్డకు కావాల్సిన అవసరతలు అక్కరతలు సమస్తాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నీ బిడ్డను మీరు దీవించండి. ఇలాగ లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన నా తండ్రి ప్రతి అవసరతల్లో మీరు తోడై ఉండండి తండ్రి. ఉద్యోగాల కొరకై, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
వారికి మీరు సహాయాన్ని అందించండి తండ్రి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు తండ్రి. నీ బిడ్డకు నాయన నా తండ్రి నాయన ప్రతి అవసరతల్లో తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో సహాయాన్ని అనుగ్రహించండి. దేవదేవుడుగా, రాజుగా, రక్షకుడుగా, తండ్రిగా ఉండండి తండ్రి. నీ దయనుంది నీ బిడ్డలు నాయన వర్ధిల్లునట్లు సహాయం చేయండి. క్రైస్తవ బిడ్డల పైన నాయన నా తండ్రి శత్రు అపవాది నాయన దాడి చేయకుండానట్లు నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా. తాగుడు అనే దెయ్యముల చేత నాయన పీడించబడుచున్న నీ బిడ్డలు ఉన్నారు తండ్రి. వారిని అనేకులు నాయన తాగుడు అనే దెయ్యం నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి నాయన. కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం లేక అల్లాడుచున్న కుటుంబాలు అనేకములు ఉన్నాయి తండ్రి. వారందరినీ నాయన నీ శిలువ రక్తంలో నీ గాయపడిన హస్తములతో నాయన నా తండ్రి ఆ కుటుంబాలను ముట్టండి తండ్రి. నాయన నా తండ్రి భద్రపరచండి నాయన. నీ యొక్క గాయపడిన హస్తముల కిందకి నాయన కుటుంబాలని నాయన సిద్ధపరచండి తండ్రి. సహాయం చేయండి. చెదిరిపోయిన కుటుంబాలను మీరు కట్టండి తండ్రి. సహాయం చేయండి నాయన. ఏ బాధల చేత, ఇరుకు ఇబ్బందుల చేత నాయన శ్రమలలో నుంచి నాయన ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి ప్రభా. కృప చూపించండి. వారికి మీరు తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి నాయన. బిడ్డలకు రక్షణ ఉండి తల్లిదండ్రులకు రక్షణ లేక, తల్లిదండ్రులకు రక్షణ ఉండి బిడ్డలకు రక్షణ లేక బాధించబడుచున్న కుటుంబాలు అనేకులు ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబం తండ్రి నీ సన్నిధికి వచ్చినట్లు నాయన నీ నామములో చేర్చబడినట్లు సహాయం చేయండి. ఆనాడు యెహోషువ నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదను అన్నట్లుగా తండ్రి క్రైస్తవ కుటుంబాలన్నింటినీ నాయన నిన్ను సేవించినట్లు కుటుంబాలు కుటుంబాలుగా సిద్ధపరచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ ఉండండి తండ్రి. నీవే దేవుడు తండ్రి. ఉద్యోగాల నిమిత్తమే నాయన, వివాహాల నిమిత్తమే, గర్భఫలాలు లేక నాయన ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. ఆనాడు హన్నా తండ్రి నాయన నీ సన్నిధిలో కుమ్మరిస్తూ వచ్చింది కన్నీరు. నాయన నా తండ్రి అడిగిన వెంబడే నాయన నువ్వు ఇచ్చే దేవుడు, అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకు, అడుగు ప్రతివానికి ఇచ్చి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. అవసరతలు అక్కరతలు తీర్చండి తండ్రి. శ్రమల నుండి, బాధల నుంచి తప్పించండి. వర్షముల నుంచి తప్పించండి తండ్రి. వాతావరణాన్ని నాయన తేటగా ఉంచండి తండ్రి. తుఫాను బారిలో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని నాయన మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. ఆయా విధాల ఆయా శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో నాయన నా తండ్రి శాంతి సమాధానం లేకుంటున్న వారిని నాయన మీరు జ్ఞాపకం చేసుకుని అంటున్నావు తండ్రి. నా శాంతిని నేను మీకు అనుగ్రహించి వెలుచున్నాను నా తండ్రి. లైవ్లో ఉంటున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి. బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. వారికి తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గంగా ఉండండి తండ్రి. నాయన నువ్వు శాంతి సమాధానాన్ని ఇచ్చి దేవుడు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి. వారికి రక్షణకర్తగా ఉండండి తండ్రి. యెహోవా మహోన్నతుడివి, మహాగణుడివి, పరిశుద్ధ మహనీయుడు తండ్రి నాయన నా తండ్రి, వారి యొక్క కుటుంబాల్లో నాయన వారికి రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, మేరీ క్రిస్మస్గా నాయన వారికి మీరు తోడై ఉండి తండ్రి, మీ దీవెన ఆశీర్వాదాలు నాయన కుటుంబాల పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి కృప చూపించండి. దేవాలోకంలో ఎక్కడ దొరకని శాంతి సమాధానం క్రీస్తు ప్రభువారిలో దొరుకునన్నావు తండ్రి. అవును ప్రభా, నీవు మాకు సమీప బంధువుడుగాను, నీవు మాకు సమీపముగా ఉన్న రాజుగా ఉన్నందుకు కృతజ్ఞతలు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. ప్రతి విషయంలో తోడుగా, నీడుగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీవే దేవుడు, నీవే రాజువి, రక్షక. అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకుతాను, అడుగు ప్రతి వానికి ఇచ్చి దేవుడిని అంటున్నావు. సర్వలోకంలో ఉంటున్న సర్వ కుటుంబాలను రక్షించుకోండి తండ్రి. రక్షణ భాగ్యములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ మానవాళి నశించి నరకానికి పోవడం నాకు ఇష్టం లేదన్నావు ప్రభా. అయా జ్ఞాపకం చేసుకోండి, రక్షణ భాగ్యం అనుగ్రహించండి. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమంటున్నావు తండ్రి. యూట్యూబ్ ద్వారా నాయన నీ యొక్క మాటలు నాయన అనేకులు వింటుండగా తండ్రి, అనేకుల హృదయాలను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మెత్తని హృదయాన్ని చేయండి, బండలాంటి హృదయాన్ని తీసివేసి మెత్తని హృదయాన్ని నీవు నాయన నా తండ్రి మాంసపు ముద్దను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానాడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉన్న తండ్రి ప్రభా, ఈనాడు సర్వ సమాజానికి రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, దేవుడిగా ఉండి సహాయాన్ని అందించండి తండ్రి. నీ కృపా సత్య సంపూర్ణతలో నీ బిడ్డలు మీరు దీవించబడినట్లు సహాయం చేయండి. వారి అవసరతలు అక్కరతల్లో మీరు తోడై ఉండండి తండ్రి. కోర్టు విషయంలోనూ నాయన నా తండ్రి, ఇంకా అనేక ఫైనాన్షియల్ విషయంలోనూ ఎంతో మంది బాధించబడుచున్నారు తండ్రి. వారందరికీ మీరు తోడై ఉండండి నాయన. లైవ్ లోకి వస్తూ వచ్చిన సహోదరుని బట్టి వందనాలు, స్తోత్రములు ప్రభా. సహాయం చేయండి దేవా, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. లైవ్ లోకి సహోదరి వచ్చింది ప్రభా, దీవించి ఆశీర్వదించండి నాయన. లైవ్ లోకి వచ్చిన యొక్క కుటుంబాన్ని నాయన దీవించండి ప్రభా. సహోదరిని దీవించి ఆశీర్వదించండి, బలపరచండి నాయన, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించండి నాయన. కుటుంబంలో ఉంటున్న అవసరతలు అక్కరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవే దేవుడుగా, నీవే రక్షకుడుగా, రాజుగా కుటుంబానికి నాయన అక్కడికి సహోదరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అవసరత అక్కరతల్లో ఉందో తండ్రి నాయన నీ బిడ్డ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహోదరి ప్రైజ్ లార్డ్. నా పేరు మేరీ సిస్టర్. నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి నాయన, నీ కృప దయా కనికరాన్ని అనుగ్రహించండి. సిస్టర్ మీ పేరేంటి? మీరు ఎలా ఉన్నారు?
మీ అవసరతలు అక్కరతలు మాకు తెలిపినట్లయితే మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. దయా దాక్షిణ్య పూర్ణుడ, సర్వశక్తి కలిగిన ఉపకారి, మహిమ కలిగిన మహారాజు, నీ యొక్క దయలమ్మడి దయను, నీ కృపాసత్త సంపూర్ణతను నాయన బిడ్డల పైన కుమ్మరించండి, సహాయం చేయండి. దేవా కనికరాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సిస్టర్ మాది తిరుపతి సిస్టర్, మీదే ఊరు? బ్రదరా? నాయన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. సంకల్పం చేతను దయగలిగిన నామంలో నాయన సహాయాన్ని అందించండి. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. Brother praise lord. దేవ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. మహిమ కలిగిన దేవుడుగాను, రాజుగా, రక్షకుడిగా ఉండి నీ కృపాసత సంపూర్ణతను అనుగ్రహించండి. బ్రదర్ని దీవించి ఆశీర్వదించండి ప్రభు. సూర్యతేజ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నాయన బ్రదర్ కుటుంబాన్ని నాయన పేరు పేరు వరుసను దీవించండి. బిడ్డకు అవసరతలు అక్కరతలు ఏవైతే ఉంటున్నాయో తండ్రి, వాటన్నిటిని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నీవే రక్షకుడు, రాజు తండ్రి. లోకంలో ఎవరికి లేని భాగ్యం క్రీస్తు ప్రభువారిలో తండ్రి మీరు మాకు అనుగ్రహించిన దేవుడు ప్రభా. సూర్యకుమార్ బ్రదర్ని కూడా దీవించి ఆశీర్వదించండి, బలపరచండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి. రాజువి, రక్షకుడు తండ్రి, నీ యొక్క కృప ఎంతో అపారము తండ్రి. జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి నాయన. నీ దయనంది ప్రభా, నీ బిడ్డలు వర్ధిల్లునట్లు సహాయం చేయండి ప్రభా. నాయన లైవ్ లో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. నీ కృపాసత్త సంపూర్ణతను, నీ దయా దాక్షిణ్యతను కుమ్మరించండి. కుటుంబాల్లో ఉంటున్న అవసరతలు, అక్కరతలు సమస్తాన్ని నాయన మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించండి దేవా, కనికరం చూపించండి. నీ దయనుంది ప్రభా నాయన, నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి నాయన నీ బిడ్డలు నాయన నా తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి నాయన. బ్రదర్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. కృప చూపించండి. నీ సహాయం నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సీను బ్రదర్ని దీవించి ఆశీర్వదించండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. కుటుంబానికి కావలసిన దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభా మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నా తండ్రి, నీ సహాయాన్ని, నీ యొక్క దయను, దాక్షిణ్యతను ప్రభా మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో తోడుగా ఉండండి నాయన. నా తండ్రి నాయన నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. లైవ్లోకి వస్తూ వచ్చిన ప్రతి కుటుంబాన్ని నాయన దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి, నీ దయనుంది ప్రభా. నీ సహాయాన్ని నాయన నా తండ్రి వర్ధిల్లింపు చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవే దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నమ్మదగిన తండ్రివి, రక్షకుడు తండ్రి, నీ సహాయాన్ని కోరుచుండగా నాయన నీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో దేవదేవుడిగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి తండ్రి. నాయన నీ బిడ్డలు ఎంతమంది అయితే తండ్రి ఇంకా నాయన ఆయా అనారోగ్య పరిస్థితుల్లో నాయన తీర్చలేని నాయన అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నారు. ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి. ఆనాడు 38 ఏండ్ల నుంచి ఆయన కోనేటి కాడ నా తండ్రి పడి ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీరు లేవనెత్తిన దేవుడు ప్రభా. నీ బిడ్డల్ని అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని నాయన మీరు ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. గృహాలు లేక ఎదురు చూస్తున్న క్రైస్తవ బిడ్డలు అనేకులు ఉన్నారు ప్రభు. వారికి నాయన మంచి గృహాలు అనుగ్రహించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నాయన క్రైస్తవ బిడ్డలు ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి నాయన. కోర్టు సమస్యల చేత నాయన అల్లడిల్లుతున్న నీ బిడ్డలు ఉన్నారు ప్రభు. వారిని మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి ప్రభా. కనికరం చూపించండి తండ్రి. ఇంకా నాయన అప్పుల బాధల చేత బాధించబడుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి బాధలన్నిటిలో నుంచి నాయన మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ దయ, నీ కృప వాత్సల్యతను కుమరించండి దేవా. సహాయం చేయండి బ్రదర్. Praise lord. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి, నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రిగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతలో నాయన నీ సహాయాన్ని కోరుచుండగా నాయన నా తండ్రి మీరే దయగలిగిన దేవుడుగాను, రాజుగా, రక్షకుడిగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం దేవ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సూర్యకుమార్ బ్రదరు నాయన నా తండ్రి నాయన బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. ఆశీర్వాదం అనుగ్రహించండి తండ్రి. నీ దీవెన ఆయన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. నీ దయనుంది నీ కృపాసత్య సంపూర్ణతను బిడ్డ పైన కుమరించమని, చాలిన దేవుడిగా బిడ్డకు తోడై ఉండమని నాయన సహాయాన్ని అందించమని ప్రభుయేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen. Brother bye. Praise Lord. దేవానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. నువ్వు నమ్మదగిన దేవుడు, రక్షకుడు, రాజు తండ్రి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. నీ కృపాసత్య సంపూర్ణతలో వర్ధిల్లింపు చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైతే నీ బిడ్డలు నాయన నా తండ్రి శాంతి సమాధానం లేక, నెమ్మది లేక నాయన తిరుగులాడుచున్నారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు కట్టండి తండ్రి. క్రీస్తు ప్రభువారిలో సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన దయపాలి ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించండి. నీ దయా కృపాసత సంపూర్ణతలో నీ దయగలిగిన నామంలో తండ్రి వర్ధిల్లింపు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించమని ప్రార్థన చేయండి ప్రభా, కృప చూపించండి. బ్రదర్, రేపు ఉదయకాల సమయం ప్రార్థన 8 గంటల ప్రార్థనలో కలుసుకుందాము. సాయంత్రం మళ్ళీ నైట్ టైం ప్రార్థనలో కూడా ఏకీభవించమని ప్రార్థన చేస్తున్నాం. దేవ సాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండమని ప్రార్థిస్తూ నాయన నీ యొక్క దయా సంకల్పంలో నీ దయగలిగిన నామంలో తండ్రి వర్ధిల్లింప చేయమని, చాలిన దేవుడుగా సర్వశక్తిమంతుడిగా ఉండమని, నమ్మదగిన తండ్రివి, రాజువి, రక్షకుడు తండ్రి, నీ బిడ్డలైన వారిని మీరే బహుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. లైవ్లోకి నడిపిస్తూ వచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలు అక్కరతలు సమస్తాన్ని తీర్చమని, చాలిన దేవుడుగా సర్వశక్తిమంతుడిగా మీరే మహిమ పొందమని, నమ్మదగిన దేవుడుగా రక్షకుడిగా ఉండండి తండ్రి. సహాయం చేయండి. కుటుంబాల్లో ప్రతి కుటుంబాన్ని నాయన పేరు పేరు వరుసను మీరు దీవించండి. నాయన అక్కరతలు అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సాయం చేయండి. మీరు ఇబ్బందుల చేత బాధించబడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన సహాయం చేయండి. క్రీస్తు ప్రభువారిలో సహాయాన్ని అనుగ్రహించమని, చాలిన దేవుడిగా సర్వశక్తిమంతుడిగా ఉన్నందుకు అందులో ఎంతవరకు లైవ్లోకి నడిపిస్తూ వచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం నడి వేడుకొనుచున్నాము తండ్రి. అందరికి ప్రైజ్ లార్డ్.